T20 క్రికెట్లో టీమిండియా యువ బ్యాటర్ తిలక్ వర్మ జోరు కొనసాగుతుంది. సౌతాఫ్రికా గడ్డపై వరుసగా రెండు సెంచరీలు నమోదు చేసిన ఈ హైదరాబాద్ బ్యాటర్ ప్రతిష్టాత్మక దేశవాళీ T20 tourney Syed Mushtaq Ali ట్రోఫీలోనూ అదే జోరు కొనసాగిస్తున్నాడు. తొలి మ్యాచ్లోనే సెంచరీ బాది పొట్టి ఫార్మాట్లోనే హ్యాట్రిక్ సెంచరీలు బాదిన తొలి బ్యాటర్గా తిలక్ వర్మ చరిత్రకెక్కిన విషయం తెలిసిందే. ఈ టోర్నీలో హైదరాబాద్ జట్టుకు సారథిగా వ్యవహరిస్తున్న తిలక్ వర్మ మేఘాలయతో జరిగిన తొలి మ్యాచ్లో 151 పరుగులతో చెలరేగాడు. బెంగాల్తో జరిగిన తదుపరి మ్యాచ్లో 57 పరుగులతో రాణించాడు. రాజస్థాన్తో 13 పరుగులే చేసి విఫలమైన తిలక్ వర్మ బీహార్తో తాజాగా జరిగిన మ్యాచ్లో మళ్లీ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. సౌతాఫ్రికా గడ్డపై అందుకున్న ఫామ్ను కొనసాగిస్తున్నాడు. విధ్వంసకర బ్యాటింగ్తో ఐపీఎల్ 2025 సీజన్కు ముందు ప్రత్యర్థి జట్టులను హెచ్చరిస్తున్నాడు. తిలక్ వర్మను ముంబై ఇండియన్స్ 8 కోట్లకు రిటైన్ చేసుకున్న విషయం తెలిసిందే.